కూటమి విజయానికి సహకరించిన ప్రజలందరికీ మా యువత తరపున, టిఎన్ఎస్ఎఫ్ తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. గతంలో టిఎన్ఎస్ఎఫ్ తెలుగు యువత ఆధ్వర్యంలో మెగా డిఎస్సి అనేసి మేము రాస్తారోకాలు ధర్నా చేశాం. యువతని పెద్ద సంఖ్యలో కూడా మేము మా మా జాబులు ఎక్కడ అనేసి కాలెండర్ వాళ్ళు కాలెండర్ పోస్టును కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఇదిగో అదిగో డిఎస్సి అంటూ కాలయాపన చేసి నిరుద్యోగ యువతని అధిక సంఖ్యలో ప్రోత్సహించినటువంటి నాటి గవర్నమెంట్ పతనానికి నిరుద్యోగ యువత యువత కంకణం కట్టుకొని ఈ ఎలక్షన్లో ఓడించిందని మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఆరు వేల పోస్టులు ఉన్నాయనేసి డిఎస్సికి పోయినసారి నోటిఫికేషన్ ఇస్తే ఈనాడు బాబు గారు పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టుల్ని మెగా డిఎస్సి ద్వారా ఇవ్వడం జరిగింది. నిరుద్యోగ యువత జీవితాల్లో ఆనందాన్ని నింపుతూ ఈ యొక్క నోటిఫికేషను ప్రజలు, ఆంధ్ర రాష్ట్రంలో నిరుద్యోగులు చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నారనేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే నాడు నేడు అన్నాడు, నాడు రంగులు ఉన్నాయి, నేడు.
అందరికీ నమస్కారం. తెలుగుదేశం కుటుంబ సభ్యులకి, జనసేన బీజేపీ కుటుంబ సభ్యులందరూ కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, నిన్న నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం అయిపోయిన ఇరవై నాలుగు గంటల్లోనే ఒక ఐదు ముఖ్యాంశాల మీద సంతకం పెట్టడం జరిగింది. దాంట్లో యువతకి పరిగణలో తీసుకొని అన్నమాట ప్రకారంగానే గత ప్రభుత్వం లాగా రాగానే దుర్గా గొడవలు, దుర్మార్గాల మీద దృష్టి పెట్టకుండా అభివృద్ధి మీద దృష్టి పెట్టడం, దాంట్లో యువతని వాళ్ళ భవిష్యత్తు బాగుండాలని ప్రతి తీసుకున్న అంశాలు కూడా చాలా గొప్పవి. వాటి యువత కూడా ఎంత చదువుకుంటే వాళ్ళు ఏమైతే చేయగలరో వాటి మీద స్కిల్ డెవలప్మెంట్లో వాళ్ళకు అవగాహన కోసం పెట్టడం కూడా చాలా గొప్ప విషయం. అభివృద్ధి కావాలన్నా చంద్రబాబు నాయుడు గారే, రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలన్నా చంద్రబాబు నాయుడు గారే గొప్ప మెజారిటీ ఇచ్చారు. అంతేకాకుండా గురజాల నియోజకవర్గంలో కూడా ప్రతి ఒక్క నాయకులు, ప్రజలు కూడా ఈ కూటమి ప్రభుత్వం బాగా పనిచేసి ఇంత మెజారిటీ తీసుకురావడం, అందరం కలిసి మన భవిష్యత్తు బాగుంటుందని నమ్మి ముందుకెళ్తున్నాం. దీనికి అందరూ కూడా సహకరించాలని కోరుకుంటాము.
మన స్వర్ణాంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిన్నటి నుంచి స్వర్ణయుగపు పరిపాలన ప్రారంభమైంది. ఎందుకంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో మొట్టమొదటి సంతకంగా మెగా డిఎస్సి నిన్న ప్రకటించడం, మొదటి సంతకం చేయడం జరిగింది.
అట్లాగే మన రాష్ట్రంలో ఉన్న లక్షలాది మంది నిరుద్యోగ ఉపాధ్యాయులకి ఈ సంతకం పెట్టడం మెగా డిఎస్సి మీద చాలా సంతోషకరమైన విషయం. అదేవిధంగా రైతుల సంతోషం నింపడం కోసం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేయటం, అదేవిధంగా అన్నా క్యాంటీన్ని ప్రారంభించడం, నాలుగో విధంగా విద్యార్థుల్లో నైపుణ్య శిక్షణ కేంద్రాలు ప్రారంభించడానికి దాని మీద కూడా సంతకం పెట్టడం, అదే.
ఐదు కోట్ల అమరావతి రాష్ట్ర ప్రజలందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరించవలసిన యొక్క బాధ్యత ప్రతి తెలుగుదేశం కార్యకర్త మీద కూడా ఉంది. ఎందుకంటే ఇటు హిందూపురం దగ్గర నుంచి ఇచ్చాపురం దాకా కూడా ఈ రాక్షసుని ఇంటికి పంపించాలి. ఈ రాక్షసుడు ఉంటే మన ఇంట్లో మన మన ఇల్లు కూడా మనకు దక్కదు, మన పొలాలు మనకు దక్కవు, మన ఆస్తులు మనకు దక్కవు అనే ఉద్దేశం మీద ఆంధ్ర అమరావతి రాష్ట్రం అంతా కూడా ఒకటే విధంగా ఆలోచించి మరి నూట అరవై నాలుగు సీట్లు ఎన్డీఏ అంటే ఉమ్మడి రాష్ట్ర ఉమ్మడి ప్రభుత్వానికి నూట అరవై నాలుగు సీట్లు అప్పచెప్పారంటే మరి ప్రజలు ఎంత కసితో ఉన్నారో మనకు అర్థమైపోతా ఉంది. మనకు అన్నా క్యాంటీన్ ఐదు రూపాయలు, ఉదయం టిఫిన్ ఐదు రూపాయలు, మధ్యాహ్నం భోజనం ఐదు రూపాయలు, సాయంత్రం ఐదు రూపాయలు అంటే పేదవాడికి పదిహేను రూపాయలు పెట్టే రోజుకు అతని కడుపు నిండా ఇంట్లో తిని పనుకోవచ్చు. అట్లాగే నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తే నా నెలకు నాలుగు వందల యాభై రూపాయలు ఈ రకంగా ఖర్చు పోతే మూడు వేల ఐదు వందల యాభై రూపాయలు అతనికి దగ్గర నెలకొంటాయి. అంటే అతనికి మందులకు కానీ ఇంట్లో ఖర్చులకు కానీ ఈ రకంగా.
అందరికీ నమస్కారం. ఇవాళ చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న నమ్మకంతో ప్రజలందరూ ఆయనకు పట్టం కట్టారు. ఇవాళ ప్రజా పరిపాలనకి, ఈ రాక్షస పరిపాలనకి జనం చూస్తున్నారు. సీఎం అయ్యేంత వరకు అతనే ముద్దులు పెట్టి తల మీద చేతులు పెట్టి దీవించేటట్టు చేశాడు ఈ దుర్మార్గుడు. ఈ దుర్మార్గ పాలన పోయింది. చంద్రబాబు నాయుడు గారు ప్రజాపాలన వచ్చిందనే దానికి నిదర్శనం పరదాలన్నీ పీకిచ్చి ఆయన ఒక ఎమ్మెల్యే గారు ఒక ఎంపీ గారి కాడికి కూడా ఆయన ఎమ్మెల్యేలు ఏ విధంగా చేస్తున్నారో ఆ విధంగా ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ వెహికల్లో ర్యాలీగా వెళ్ళి ప్రతి విలేజీలో చంద్రబాబు నాయుడు గారిని ప్రజలకు అందు అందుబాటులో ఉండాలనే దాని కోరికతో ప్రజలందరి కోరిక మేరకు అన్ని విలేజ్ల్లో ఇంట్లో బయలుదేరిన కాడి నుంచి సెక్రటరీ వెళ్లేంత వరకు పూల వర్షం కురిపించారు. అది చంద్రబాబు నాయుడు గారు అంటే ప్రజలకున్న నమ్మకం. రాజధాని నిలబెడతాడు, ఈ రాజధానికి మనకు తిరుగులేదు, అమరావతి రాజధాని అని నమ్మకంతో ప్రజలందరూ ఆయనకి ధన్య పూల పూలాభిషేకం చేసి, ఇదే విధంగా అన్నా క్యాంటీన్ ఐదు రూపాయలు పెట్టడం చాలా గొప్పతనం. పేదవాళ్ళందరికీ కూడా కొన్ని కొన్ని చోట్ల ఐదు రూపాయలకు భోజనం అంటే చాలా గొప్ప విషయం. టౌన్లో కూడా ఎక్కడా లేని విధంగా చాలా మంచి భోజనం, రుచికరమైన భోజనం, మంచి భోజనాలతో ఆయన నమ్మకం చేస్తున్నాడు. అదేవిధంగా ఆయన ప్రతి ఒక్కళ్ళ నమ్మకంతో ప్రజలు నమ్మి ఆయన ఉన్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
నిన్న పన్నెండవ తారీఖు నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం జరిగింది. ఆ రోజు చెప్పాడు, ఐదుటి మీద ముఖ్యమైన సంతకాలు చేస్తానని. మెగా డిఎస్సి, మరి అన్నా క్యాంటీన్, ప్రతి అన్నమాట ప్రకారం ఏ అయితే చెప్పామో అయ్యే చేస్తాం, దాని ప్రకారం చేసామన్నాడు. దీన్ని ఇంత పెద్ద ఎత్తున భారీగా మెజారిటీ తెచ్చి నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చిన రాష్ట్ర ప్రజలందరికీ ముందుగా ప్రత్యేక ధన్యవాదాలు. కాబట్టి కూటమి తరపున ఇంత విజయం సాధించింది రాష్ట్ర ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇటు పవన్ కళ్యాణ్ కానీ, విజనరీ ఉన్న నారా చంద్రబాబు నాయుడు కానీ, ఇటు మోదీ, ఇలా ముగ్గురు నాయకత్వంలో రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది. అనుకున్న విధంగా మేనిఫెస్టో కానీ ప్రజలందరికీ చేసి తీరుతారని వారందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు ప్రజలందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి రోజు. ఐదు సంవత్సరాలుగా ఈ దుర్మార్గపు ప్రభుత్వాన్ని, అబద్ధపు బూటకపు వాగ్దానాలతోటి ప్రజలను మోసగించినటువంటి ఈ వైసీపీ ప్రభుత్వాన్ని భారీ మెజార్టీతో గద్దెదించి కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఈరోజు ప్రజలు తీర్పు ఇవ్వడం జరిగింది. ఏదైతే ఈ వైసీపీ ప్రభుత్వం ఎన్నో వాగ్దానాలు, బూటకపు వాగ్దానాలతోటి ప్రజలను మోసం చేయటమే కాకుండా ప్రతి సంవత్సరం కూడా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా అని చెప్తూ చెప్పడం జరిగింది. అనేక లక్షల మంది ఉద్యోగాలు మేము భర్తీ చేస్తాం మేము వస్తే అని చెప్పినటువంటి ఈ వైసీపీ ప్రభుత్వం కనీసం ఒక్క సంవత్సరం కూడా ఒక్క ఉద్యోగం కూడా ఇచ్చిన పాపానికి పోలేదు. ఏదైతే గతంలో డిఎస్సి ఇచ్చింది కూడా మనందరం కూడా చూసుకుంటే చంద్రబాబు నాయుడు హయాంలో, తెలుగుదేశం పార్టీ హయాంలోనే దాదాపు డిఎస్సి రిలీజ్ చేయడం జరిగింది. గతంలో రెండు వేల పద్నాలుగు కావచ్చు, రెండు వేల పంతొమ్మిది కావచ్చు, ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు అధికారంలోకి వచ్చిన వెంటనే ఆయన మొదటగా ఒక ఐదు వాటి మీద సంతకాలు చేయడం జరిగింది. ఏదైతే